ఆయుర్వేద వైద్యం కనుమరుగేనా? వైద్యుడి నియామకంపై నిర్లక్ష్యం, సిబ్బంది లేక మూతపడ్డ వైద్యశాల. అలోపతి వైద్యం కన్నా ఆయుర్వేద వైద్యమే మిన్న అనుకున్న ప్రజల ఆశయాలను ప్రభుత్వం నీరుగార్చేస్తుంది. ప్రజలకు జబ్బు చేస్తే వచ్చే హోమియో వైద్యం కోసం చూసే రోగులు నేటికీ ఎక్కువగానే ఉన్నారు. ప్రజాదరణ పొందిన భారతీయ సంప్రదాయ వైద్యాన్ని ప్రజలకు అందించాల్సిన ప్రభుత్వం ప్రోత్సహించడానికి బదులు పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. వైద్యానికి పెద్ద ఎత్తున నిధులు వెచ్చిస్తున్నామంటూ బీరాలు పలికి సిబ్బంది లేరన్న సాకుతో వైద్యశాలకు తాళం వేసి వాటి ఆయుష్ను తీసేసింది. పేద ప్రజలకు ఆయుర్వేదం వైద్యం కోసం చేసేదేమీ లేక ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు ఏం చేస్తారంటే, ఇంకా ప్రాణం కొంచెం మిగిలి ఉంటుంది చూసారు కొంతమందికి, అంటే కాస్త ట్రీట్మెంట్ చేస్తే బతుకుతారు అన్న వాళ్ళని కూడా ఈ ప్రైవేట్ హాస్పిటల్ చంపేస్తారు. సో ప్రజలకు ఆయుర్వేద వైద్యం అందని ద్రాక్షగా మిగిలింది. ఇక్కడ పనిచేసిన వైద్యాధికారి, ఫార్మసిస్ట్ ఏడాది క్రితం బదిలీ కాగా అప్పటి నుంచి వేసిన తాళం తీసే వారే లేరని ప్రజలు వాపోతున్నారు. ఈ వైద్యశాలలో డాక్టర్తో పాటు ఫార్మసిస్ట్ పోస్టును భర్తీ చేయడంలో అధికారులు నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నట్టు తెలుస్తుంది. రోగాన్ని పూర్తిగా నిర్మూలించే శక్తి ఆయుర్వేదం, హోమియో, యునానీలో ఉన్నప్పటికీ దీనిపై వైద్య ఆరోగ్య శాఖ దృష్టి సారించడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం లక్షలు వెచ్చించి సరఫరా చేస్తున్న మందులు గదులకే పరిమితం అవడంతో చెదలు పట్టిపోతున్నాయి. ప్రస్తుతం ఈ ఆయుర్వేద వైద్యశాలలో అటెండర్ మాత్రమే ఉండటం గమనార్హం. ఎన్నో ఏళ్లుగా ప్రభుత్వ వైద్య సేవలు అందించిన ఆయుర్వేద హాస్పిటల్ ఇప్పుడు నిరుపయోగంగా మారింది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఆయుర్వేద వైద్యశాలపై పర్యవేక్షణ జరిపి మండల ప్రజలకు ఆయుర్వేద వైద్యం అందేలా చూడాలని పలువురు కోరుతున్నారు. అధికారుల పర్యవేక్షణ కూడా కరువు అంటే ఇక్కడ ఎవరు పట్టించుకునేవాడు లేడంట. ఈ విషయంపై మనం వివరణ కోరే ప్రయత్నం చేయగా అందుబాటులోకి రాలేదంట. ఎందుకు వస్తారు అందుబాటులోకి వీళ్ళు? సో ఆయుర్వేద వైద్యశాలలో వైద్యాధికారితో పాటు సిబ్బందిని నియమించాలి. 2 ఏళ్ల నుంచి వైద్యుడు సిబ్బంది లేక హాస్పిటల్ మూతబడింది. దీంతో ప్రజలకు ఆయుర్వేద వైద్యం అందటం లేదు. ప్రజలు వైద్యం కోసం ప్రైవేట్ బాట పట్టాల్సి వస్తుంది. ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రజలకు వైద్యం అందేలా చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. మరి పట్టించుకుంటారా? మనకేం అవసరం వచ్చిందని వదిలేస్తారు, చూడాలి మరి మనం.